ఓ ఈరేశా, ఈరేశా, లేవు వచ్చావు కదయ్యా. ఓ ఈరేశా. పెద్దగా వస్తుంది.
పొద్దున సాయంత్రం.
పెద్దకడబూరు మండలం బసంతర గ్రామం నుంచి మేము ఆదోని మార్కెట్ యార్డ్కి కూరగాయలు తీసుకొని రావడానికి బయలుదేరినాము. ఎగ్జామ్ ఐదున్నరకి బయలుదేరినాము. అదేవిధంగా మేము పులికానం దాటిన తర్వాత మార్గం మధ్యలో ఒక బొలెరో వాహనం వచ్చి మమ్మల్ని ఢీకొనడంతో అక్కడికి ఐదారు మందికి మేము చాలా మందికి గాయాలయ్యాయి.
దేన్ని ఢీకొట్టింది?
ఆటోని ఢీకొని, బొలెరో ఆటోని ఢీకొనడంతో ఐదు మందికి గాయాలైనాయి. అక్కడికక్కడ ఒక పిల్లవాడు మృతి చెందడం జరిగింది. ఆ బొలెరో వాహనం డ్రైవరు అతి వేగంగా వచ్చి మమ్మల్ని ఢీకొనడంతో ఇటువంటి గాయాలు ఒక పిల్లవాడు మృతి చెందడం ఆ బొలెరో వాహనం డ్రైవరే కారణం.
మీ పేరు?
రామాంజనేయులు.